అధ్యక్షత వహించిన విమలక్క గారికి, ముఖ్య అతిథిగా అలోషియస్ గారికి, ఆహ్వాన సంఘం అధ్యక్షుడు తిరుమలరావు గారికి, వేదిక మీద ఉన్న సభలో ఉన్న అరుణోదయ సంస్థ ప్రతినిధులు, నాయకులు, గాయకులు, కళాకారులు అందరికీ, ఇంకా ఇతర మిత్రులందరికీ నమస్కారం. ఒక సంస్థ 50 సంవత్సరాల పాటు, ఇటువంటి సంస్థ 50 సంవత్సరాల పాటు బతికి బట్టగట్టిందంటే, ఇప్పటికీ ఇంత బలంతో బలగంతో ముందుకు నడుస్తుందంటే అది తప్పనిసరిగా ఒక విశేషం. ఒకటి, ఆ సంస్థ ఆశయంలోనూ ఆ సంస్థ పని పద్ధతుల్లోనూ ఎంతో బలం ఉంటే తప్ప, ఎంతో విషయం ఉంటే తప్ప ఈ ప్రయాణం ఇంత సుదీర్ఘకాలం కొనసాగదు. ఇంకా కూడా సుదీర్ఘకాలం ఇది కొనసాగుతుందనే వాగ్దానాన్ని కూడా ఈ సంస్థ ఇప్పుడు మనకి ఇస్తుంది. సాంస్కృతిక రంగంలో విప్లవ ప్రజాస్వామిక భావాల్ని ప్రచారం చేస్తూ క్షేత్రస్థాయిలో పోరాడుతున్న ఉద్యమకారులను ప్రస్తుతిస్తూ వాళ్ళ గురించిన కథల్ని గాథల్ని ప్రచారం చేస్తూ ప్రజల్లో ఉద్దీపన కలిగిస్తూ 50 సంవత్సరాల పాటు గొప్ప చరిత్రను మూటగట్టుకున్న అరుణోదయకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ 50 ఏళ్ల మహాసభల సందర్భంగా సంస్థ తన ముందు ఏమి చేయాలి, తన కర్తవ్యాలేంటి, వచ్చిన దారిని ఎట్లా సమీక్షించుకోవాలి, ఇప్పుడు తక్షణ అవసరమైనటువంటి ఐక్యతను సమాజంలోనూ వివిధ ప్రజాస్వామిక సాంస్కృతిక సంస్థల మధ్య ఎట్లా సాధించుకోవాలి అనే ప్రశ్నల్ని చర్చిస్తుంది. ఆ చర్చిస్తుందని తాను చర్చిస్తున్నానన్న విషయాన్ని ప్రజలతో కూడా తెలియజేసింది ఈ సందర్భంగా, సభ సందర్భంగా. నిజానికి ఇవాళ పరిస్థితి ఏంటి, రాజకీయ పరిస్థితి ఏంటి, రాజకీయ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇప్పుడు ముంచుకొస్తున్న ప్రమాదాలు ఏమిటి అనే విషయంలో విప్లవ సంస్థలు అన్నిటి అవగాహనలో పేచీపడాల్సింది కానీ అవగాహనలో లోపం కానీ ఏమీ లేదు. ఇది హిందూ మెజారిటేరియన్, బ్రాహ్మణీయ, భూస్వామ్య, కార్పొరేట్ నిరంకుశత్వానికి దారితీస్తున్న పరిణామాలను సరిగ్గానే హెచ్చరిక చేస్తున్నాం. మనం విషయాన్ని క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితిని అర్థం చేసుకున్నాం కానీ దాన్ని ఎదుర్కొనే వ్యూహంలో ఏమన్నా సరిగ్గా ప్రయాణిస్తున్నామా, పొరపాట్లు చేస్తున్నామా అనే విషయంలో తప్పనిసరిగా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది ఏ సంస్థ అయినా కూడా. ఇవాళ ఫాసిజం ప్రమాదం ముంచుకొస్తుంది అని చెప్తున్నాం. ఫాసిజం అనేది ఒక నిరంకుశత్వం యొక్క తీవ్ర స్థాయి రూపం మాత్రమే కాదు అది. సమాజంలోని మనుషులని నిరంకుశత్వానికి, ఆధిపత్యవాదానికి అనుకూలంగా మార్చి ప్రజల ద్వారానే ఆ ఆధిపత్యాన్ని అమలు చేయించే ఒక క్రూరమైన రూపం. దీంట్లో మనందరం భాగస్వాములం అవుతాం. భాగస్వామ్య అభివృద్ధి అని చెప్తారు కదా, ఫాసిజం కూడా ప్రజల్ని భాగస్వాములు చేస్తుంది. 50 సంవత్సరాల ప్రయాణం అనేది గొప్ప అనుభవాన్ని ఇస్తుంది ఏ సంస్థకైనా. అదే సమయంలో వయస్సును కూడా ఇస్తుంది. ఇవాళ మనం చూస్తున్నాం అనేక ప్రజాస్వామిక విప్లవ సభల్లోనూ కార్యక్రమాల్లోనూ యువకుల సంఖ్య బాగా తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది? యువకులందరూ ఎటుపోతున్నారు? గ్రామీణ ప్రాంతాల్లో, చిన్న పట్టణ ప్రాంతాల్లో కూడా 20 ఏళ్ల లోపు పిల్లలు, 30 ఏళ్ల లోపు పిల్లలు అందరూ ఇవాళ మతవాద భావాలకు ఆకర్షితులవుతున్నారు. అది చాప కింద నీరులాగా సమాజంలో ఈ మార్పు కనిపిస్తుంది, ఈ ప్రమాదకరమైన మార్పు కనిపిస్తుంది. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, దాన్ని ఎట్లా నివారించాలి? ఎదుర్కోవడం అంటే అట్లా ఆ భావాల ప్రభావానికి లోనైన వ్యక్తులను ఎదుర్కోవటం కాదు, ఆ భావాలను ఎదుర్కోవాలి. ఆ భావాల ప్రభావం నుంచి ప్రజల్ని బయటపడేయాలి. పడేయకపోతే ఆ ప్రజలే, ఆ నిరుపేద సెక్షన్స్ నుంచి వచ్చే ప్రజలే, ఆ అట్టడుగు వర్గాల నుంచి, కింది కులాల నుంచి వచ్చే ప్రజలే ప్రగతిశీల భావాల్ని, అభ్యుదయ భావాల్ని వ్యతిరేకించే ముఠాలుగా, మూకలుగా తయారవుతారు. కులాంతర వివాహాల్ని, మతాంతర వివాహాల్ని, హేతువాదాన్ని రోడ్డు మీద కనిపిస్తే చాలు దాడి చేసే ఒక దుండగులుగా తయారవుతారు. అటువంటి ప్రమాదాన్ని మనం తెలంగాణలో కూడా చూస్తున్నాం. ఎంతో విప్లవ ప్రజాస్వామిక చైతన్యం ఉన్న తెలంగాణలో సభలు జరుపుకుంటుంటే వచ్చి దాడులు చేయటం, హేతువాద భావాలు చెప్పాడని చెప్తున్న మనిషిని రోడ్ల మీద వెంటబడి దాడులు చేయటం, ఇటువంటి సంఘటనలు మన దగ్గర కూడా చూస్తున్నాం. వీటికి ఇవి ఎందుకు సాధ్యమవుతున్నాయి? ఇంత గొప్ప విప్లవ భావాల చరిత్ర ఉన్న తెలంగాణలో ఎందుకు సాధ్యపడుతున్నాయి? వాటిని ఆ సాధ్యపడటంలో మన బాధ్యత ఏమన్నా ఉందా? మనం సరిగ్గా ప్రజల్ని అటువైపు వెళ్లకుండా మనం ఏమైనా నివారణ చేయగలిగామా అనేది కూడా అన్ని ప్రజాస్వామిక సంస్థలు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ముఖ్యంగా సాంస్కృతిక రంగంలో పనిచేస్తున్న వ్యక్తులు దీనికి సంబంధించిన తీవ్రంగా శోధన చేసుకోవాలి, మదనపడాలి అని నేను భావిస్తున్నాను. ఇప్పుడు జరిగి వచ్చే ప్రమాదం ఏంటి? ఒకటి, ఓకే, 26 లోపల నక్సలైట్లను నిర్మూలిస్తానన్నాడు. ఓకే, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు ఆయుధాలు పట్టుకున్నారు, వాళ్ళ మీద సాయుధులైన భద్రతా దళాలు వెళ్ళి దాడులు చేస్తున్నాయి, ఇద్దరి మధ్య జరుగుతుంది, జరగట్లేదు. మొత్తానికి కొంతకాలానికి మీరు అన్నట్టుగా 2026కి వాళ్ళ నక్సలైట్లను తుడిచిపెట్టడం మీకు సాధ్యపడవచ్చు. కానీ వాళ్ళ లక్ష్యం అక్కడితో ఆగదు కదా. నెక్స్ట్ అర్బన్ నక్సలైట్ అన్నారు. అర్బన్ నక్సలైట్లు అంటే నక్సలైట్ల పట్ల సానుభూతితో ఉండేవాళ్ళు, వాళ్ళ భావాలతో ఏకీభవించే వాళ్ళు మాత్రమే కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి ఏ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళనైనా సరే ఇవాళ అర్బన్ నక్సలైట్లని బ్రాండ్ వేస్తున్నారు. అర్బన్ నక్సలైట్లు అనే పరిధి చాలా పెద్దది. ఉదారవాద భావాలు, హేతువాద భావాలు, కుల వ్యతిరేక భావాలు, ఇటువంటి ఉన్న వాళ్ళందరూ కూడా రేపొద్దున అర్బన్ నక్సలైట్లే అవుతారు. వీటికి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టడం ఇవాళ చూస్తున్నారు కదా. ప్రజల్లోనే ఒక జర్నలిస్ట్ని కొట్టడాన్ని సమర్థించే ప్రజలు ఉన్నారు. ఒక అభిమాని చచ్చిపోతే అభిమాని పట్ల కాక ఆ హీరోని మాత్రమే సమర్థించే ప్రజలు ఉన్నారు, కనిపిస్తున్నారు. అంటే మనలోనే ఒక ప్రతీకార భావం అనేది పెరుగుతూ వస్తుంది. మనలోనే హేతువాద భావాలకు ప్రోగ్రెసివ్గా ఉండే జర్నలిస్టులను చైనా ఏజెంట్లు అంటున్నారు, చైనాలో ఏదో విదేశీ ఏజెంట్లు అంటున్నారు. రాహుల్ గాంధీని ఒక అమెరికాలోని ఒక కంపెనీకి సోరోస్ అనే ఆయనకి ఏజెంట్ అంటున్నారు. ఇట్లా ఇది ప్రజలు దీంట్లో నమ్మేవాళ్ళు ఉన్నారు. ప్రజలు నమ్మటం వల్ల ప్రజల్లో ఒక రకమైన సమ్మతిని క్రియేట్ చేయటం, ఎవరైతే ప్రోగ్రెసివ్గా ఉంటారో వాళ్ళందరూ దేశానికి శత్రువులని, సంఘానికి శత్రువులని, హిందూ మతానికి శత్రువులని, చరిత్రకు వారసత్వానికి శత్రువులని ప్రచారం చేయటం అనేది విజయవంతంగా చేయగలుగుతున్నారు. ఈ కమ్యూనికేషన్ రంగంలో ఎంతో గొప్ప ప్రతిభ ఉందని చెప్పే కమ్యూనిస్టు పార్టీలు, కమ్యూనిస్టు సంఘాలు, మన వారసత్వం కూడా చాలా గొప్పది. ఏంటంటే గొప్ప కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి సాంస్కృతిక దళాలుగా ఉన్నటువంటి వారసత్వం ఉన్న ఈ కమ్యూనిస్టు తర్వాత ఇతర ప్రోగ్రెసివ్ సంస్థలు ఎందుకు ఇవాళ మతత్వ శక్తుల సోషల్ మీడియా దాడులకి, సాంస్కృతికమైన కుట్రలకు అంత సులువుగా ఓడిపోతున్నాయనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఇప్పుడు జమిలీ ఎన్నికలకు సంఘం సిద్ధమైంది. జమిలీ ఎన్నికల తర్వాత దాని లక్ష్యమే దేశంలో ఏకీకృత ఏకస్వామ్య పాలన తీసుకురావడం, ఒకే పార్లమెంట్, ఒకటే రాజకీయ పార్టీ అధీనంలోకి దేశాన్ని తీసుకురావడం. అది ఎందుకోసం అంటే రాజ్యాంగంలో మౌలికమైన మార్పులు తీసుకురావడానికి ఎప్పటికీ ఉన్న అవరోధాన్ని అధిగమించడానికి ఇవాళ ఈ జమిలీ ఎన్నికలు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి 28లోనో 27లోనో 29లోనో ఎన్నికలు, నెక్స్ట్ ఎన్నికలు జరిగిన తర్వాత ఏకస్వామ్యానికి, తిరుగులేని నిరంకుశాధికారానికి మరింత అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దేశంలో మనం చాలా భయపడాల్సిన పరిస్థితి ఏంటంటే మన కనీస మౌలికమైన కనీసమైన ప్రాథమికమైన భావాలు కూడా ప్రచారం చేసుకుని, మాట్లాడుకుని ఆ విశ్వాసాల్ని కలిగి ఉండే అవకాశాన్ని కోల్పోతాం. తీవ్రమైన ప్రమాదం ప్రజలకు ముంచి ఉంది. కాబట్టి ఇవాళ కేవలం అమరవీరులు ఎక్కడో ఆయుధం పట్టుకుని పోరాడుతున్న, రాజ్యంతో నేరుగా పోరాడుతున్న వాళ్ళలో లేదు. మనం ఇవాళ సభలు జరుగుతున్నప్పుడు గౌరీ లంకేష్ గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, కల్బుర్గి గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, పన్సారే గురించి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యుగంలో నేరుగా ప్రతీఘాత భావాలతో పోరాడి చనిపోయిన అమరవీరులు వాళ్ళు. మన సాంస్కృతిక రంగంలో ఆ వారసత్వాన్ని గురించి మాట్లాడాలి. అది మనం చేస్తున్నది మతత్వం నశించాలని చెప్పడం సరిపోదు. మత సామరస్యాన్ని, సహజీవన సౌందర్యాన్ని ప్రస్తుతిస్తూ మనం ఆ భావాన్ని ప్రచారం చేయాలి. ఒకదాన్ని వ్యతిరేకించడం, ఒకదాన్ని ఒకటి నశించాలని నినాదం చెప్పడం వల్ల అవి నశించవు. మనం వ్యతిరేకిస్తున్నాం అనే ఒక వైఖరి చెప్పడం వల్ల అవి పోవు. మనం వాటికి విరుగుడు భావాలని, అటువంటి చెడు భావాలకు వ్యతిరేకంగా మంచి భావాలను ఎట్లా ప్రచారం చేస్తాం, ఎట్లా సానుకూల భావాలను ప్రచారం చేస్తాం. మనం ఇంతకాలం మానవ జాతి తన ప్రయాణంలో సమకూర్చుకున్నటువంటి ఆదర్శాలని, సమకూర్చుకున్నటువంటి పాజిటివ్ విలువల్ని ఎట్లా నిలబెట్టుకుంటాం, వాటిని ఎట్లా ప్రచారం చేస్తాం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మన వ్యక్తీకరణ, మన వ్యూహము, మనం ఏ భావాలను ప్రచారం చేయాలి, మనం ఏ ఆడియన్స్లో పనిచేయాలి, ఈ ఈ ఈ స్పష్టత అన్ని సంఘాలకు, అన్ని ప్రజా సంఘాలకు అవసరం. అరుణోదయ లాంటి సంస్థ ఇప్పటికీ ఇంతమంది కార్యకర్తల్ని, నిబద్ధమైనటువంటి బలగాన్ని కలిగి ఉంది కాబట్టి తను చేసే పనిని మరింత ఎఫెక్టివ్గా చేయడానికి తన రంగాలను, తన ప్లాట్ఫామ్స్ అన్నింటినీ కూడా ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చెప్పాలి, ఏం చెప్పడం ద్వారా మనం చెప్పడమే మన పని కాబట్టి కళాత్మకంగా చెప్తాం, ప్రభావవంతంగా చెప్పడం మన పని కాబట్టి ఏ విషయాన్ని చెప్పడం ద్వారా ఇవాళ దేశానికి ముంచుకొస్తున్న, దేశానికి కమ్యూనిజానికి ప్రమాదం కాదండి, దేశంలో కనీసమైన ప్రజాస్వామికమైన కనీసమైన అభ్యుదయ భావాలకు వస్తున్న ప్రమాదాన్ని ఎట్లా నివారిస్తామనేది ముఖ్య తక్షణ కర్తవ్యంగా ఉండాలి. ఆ ప్రమాదం అధిగమిస్తే రేపు పొద్దున అనంతరం మరింత మెరుగైన భావాల గురించి, మరింత అవసరమైన ఆదర్శాల గురించి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కనీస ఆదర్శాల పరిరక్షణ చాలా ముఖ్యం. దాన్ని పవర్ఫుల్గా, దాన్ని ప్రభావవంతంగా ఎట్లా చేయొచ్చు అనేది అరుణోదయ ఆలోచించాలని, ఈ సభలు అటువంటి ఆలోచనకు ఒక మార్గం వేయాలని, చర్చకు దారి తీయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చేస్తాను. Thank you.
K Srinivas గారికి విప్లవాభినందనలు. నిజానికి ఈరోజు ఒక ప్రజా సాంస్కృతికోద్యమాలు, విప్లవ సాంస్కృతికోద్యమాలు ఇవాళ దేశంలోనూ ప్రపంచంలోనూ జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఒక యుద్ధ వాతావరణం ఎవరి ఎవరి ప్రయోజనాల కోసం కొనసాగిస్తున్నారు, వాటి పట్ల మన పని విధానం ఏమిటి, అదొకటి అంతేకాకుండా వాటితో పాటు ప్రకృతిలో పర్యావరణంలో వస్తున్నటువంటి మార్పులు, వీటి వెనకాల జరుగుతున్నటువంటి కుట్రలు ఏమిటి, ఆ కుట్రలు ఎవరు ఎట్లా బట్టబయలు చేయాలి, ఇలాంటి వాటన్నిటిపైన కూడా అవగాహన ఏర్పరచుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంటుందని తెలియజేసినటువంటి శ్రీనివాస్ గారికి మరొకసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ,
ఇప్పుడు అలోషియస్ గారు మాట్లాడే ముందు అరుణోదయ కాంగ్రెస్ ఒక పాట, దానికంటే ముందుగా ఒక చిన్న ప్రకటన ఏమిటి అంటే, ఈ 2 రోజుల మహాసభలకు వివిధ రాష్ట్రాల నుండి సౌహార్ద ప్రతినిధులుగా ఇక్కడికి విచ్చేసిండ్రు. షాజాద్ ఇన్షాల్లా బేబ్స్ మహారాష్ట్ర, నిశాంత్ నాట్య మంచ్ ఇన్షాల్లా బేబ్స్ మహారాష్ట్ర, పరివర్తన్ సాంస్కృతిక మంచ్ మహారాష్ట్ర రాము పవార్, లక్ష్మణ్ కన్నడ సమతా కళామంచ్, నవోదయ సాంస్కృతిక మంచ్ సామ్రాట్ అశోక్, కర్ణాటక నుండి ప్రగతిశీల కళాకారులు శాంతమ్మ, గమన మహిళా సమూహ, శివకుమార్, నారాయణ స్వామి, వెంకటాచలపతి, సురేంద్ర. అట్లనే అరుణోదయ నుండి కూడా కామ్రేడ్ రాయకృష్ణన్న, ఇంకా పీకేఎన్ మిత్రులు, జనసాహితీ మిత్రులు, ఇంకా మిగతా అరుణోదయులు కూడా వస్తున్నారని తెలియజేశారు. ఆలస్యంగా వాళ్ళు దగ్గరికి వచ్చారు, తొందరలోనే ఈ మహాసభలకు చేరుకుంటారు. ఇప్పుడు అరుణోదయ నుండి ఒక పాట, అనిత, కామ్రేడ్ రాకేష్ మల్సూర్, మిగతా టీం లిమిటెడ్.